Hello hi friends, welcome to our channel. నేను మీ కేఎంఆర్. సో ఫ్రెండ్స్, ఇవాళ అయితే మీకు ఒక మంచి రెండు వందల ఎనభై గజాల ప్లాట్ అనమాట, కడ్తాల్ దగ్గర డిటీసీపీ లేఅవుట్లో ఫ్రెండ్స్. సో ఫ్రెండ్స్, ఫ్యూచర్ సిటీలో అయితే నేను చాలా ఇన్వెస్ట్మెంట్ ఆప్షన్స్ అయితే మీకు రెగ్యులర్గా వీడియోస్ చేస్తున్నాను. సో ఫ్రెండ్స్, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేసుకోండి. సో ఫ్రెండ్స్, ఇక్కడ కనబడుతున్నది వచ్చేసి మనకు డిటీసీపీ లేఅవుట్ అనమాట. మనం చూస్తున్నది వచ్చేసి ఫార్టీ ఫీట్ రోడ్డు. అయితే ఇదే ఫార్టీ ఫీట్ రోడ్డుకు మనకు సౌత్ ఫేసింగ్ ప్లాట్ అనమాట. ఇది మనకు వచ్చేసి నలభై అరవై మూడు సైజులో రెండు వందల ఎనభై గజాల ప్లాటు. చాలా అంటే చాలా తక్కువ బడ్జెట్లో వచ్చింది. సౌత్ ఫేస్ అయినా కానీ ఫార్టీ ఫీట్ రోడ్డుకు ఉంది, అందులో కూడా చాలా తక్కువ బడ్జెట్లో ఉంది. ఇది జస్ట్ మన కడ్తాల్ ఫ్యూచర్ సిటీ దగ్గర టోల్ గేట్ దగ్గర నుంచి జస్ట్ మనకు వన్ అండ్ హాఫ్ కిలోమీటర్ లోపలికి, just one and half kilometre డిస్టెన్స్లోనే మంచి ప్లాట్ అయితే మనకు ఫ్రెండ్స్ ఇది. సో ఇన్వెస్ట్మెంట్ చేయదగిన వాళ్ళు, తక్కువ బడ్జెట్లో ఎక్స్పెక్ట్ చేస్తున్న వాళ్ళు ఈ ప్లాట్ తీసుకోవచ్చు. ఎందుకంటే చుట్టుపక్కల ఉన్న వాటి కంటే కూడా చాలా తక్కువ రేటుకు వస్తుంది ఫ్రెండ్స్. Thank you.